ఎస్సీ వర్గీకరణ సీఎం చంద్రబాబుతోనే సాధ్యమని M.R.P.S వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చెప్పారు. మాదిగ సహకార ఆర్థిక సంఘం కార్పొరేషన్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టిన ఉండవల్లి శ్రీదేవితో మందకృష్ణ సమావేశమయ్యారు. తెలుగుదేశం పార్టీ హయాంలోనే మాదిగలకు న్యాయం జరుగుతోందని మందకృష్ణ అభిప్రాయపడ్డారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాదిగలు తీవ్రంగా నష్టపోయారని దుయ్యబట్టారు. వర్గీకరణ అమలుకు నియమించిన ఏకసభ్య కమిషన్ నివేదికను నెల రోజుల్లో సమర్పించేలా ప్రభుత్వం చొరవ చూపాలని మందకృష్ణ కోరారు.
రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గౌరవ రాజీవ్ రంజన్ మిశ్రా ఆధ్వర్యంలో ఏకసభ్య కమిషన్ నియమించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్వాగతిస్తున్నది. అదే సమయంలో ఇటు ప్రభుత్వానికి, అంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కమిషన్ ఏకసభ్య కమిషన్ చైర్మన్గా నియమించబడ్డ గౌరవ రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మా వైపు నుంచి ముందుగా ఒక అప్పీల్ చేస్తున్నాం. రెండు నెలల లోపు కమిషన్ నివేదిక ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం కోరినట్టుగా మీడియా ద్వారా చూశాం. ఆ రెండు నెలల కాలాన్ని మినిమం ఒక నెల రోజుల్లో నివేదిక వచ్చే విధంగా ప్రభుత్వం మరియు కమిషన్ చొరవ తీసుకోవాలని, అందుకు అనుగుణంగా ముందుకు సాగాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా.